అక్రమ లేఅవుట్లపై, అనధికార, అదే రకంగా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి వేసిన లేఅవుట్లపై కఠిన చర్యలు తీసుకోబోతున్నాం. అది కూడా ఊరినే మీకు చెప్పడం కాదు, స్టార్ట్ చేశాం. నిన్నే మా సిపిఓ గారు, వీసీ గారు కూర్చొని ఇప్పుడు మున్సిపాలిటీలో కమిషనర్లకి, నెల్లూరు టౌన్లో కార్పొరేషన్ కమిషనర్ గారికి, అదే రకంగా పంచాయతీ సెక్రటరీలకి, డిప్యూటీ తహసీల్దార్లకి అందరికీ లెటర్లు రాసే కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయింది. మేము ఊరికే చెప్పడంలే చేస్తామని, ఆల్రెడీ చేసే పని కూడా నిన్న మా సిపిఓ గారు, వీసీ గారు అందరూ కలిసి నిన్న లెటర్లు పంపుతామని చెప్పడం, మేము ముందుగానే మాట్లాడుకోవటం, మొన్న అది మాస్టర్ ప్లాన్ రోజు అది నిన్న నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండి లోపల అందరికీ లెటర్లు వెళ్తాయి. ఏ పంచాయతీలో ఆ పంచాయతీ సెక్రటరీలు, ఆ మండలాల్లో డిప్యూటీ తహసీల్దార్లు వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలి. రాళ్ళు పెరికేయాలి, వాళ్ళ కంచెలు పెరికేయాలి. అక్కడ బోర్డు పెడతాం. అందరూ ఏం చేస్తున్నారు? ఏదో బెదిరించేదో చేస్తున్నారు. అటువంటిది ఈ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ శాఖ మంత్రి నారాయణ గారు కానీ, ఎమ్మెల్యేలకు కానీ చెడ్డ పేరు వచ్చేది ఏది కూడా ఒప్పుకునే ప్రశ్నే లేదని చెప్పి తెలియజేస్తున్నా. అదే రకంగా పంచాయతీ సెక్రటరీలకి గట్టిగా చెప్పున్నాం, ఎవరైతే అశ్రద్ధ వహిస్తారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. దీంట్లో రాజీ లేదు. వారు వెనక ఎటువంటి వారున్నా సరే ఒప్పుకునే ప్రశ్నే లేదు. ఎందుకంటే మాకు అంత మంచి ఆఫీసర్లు ఉన్నారు, ఖచ్చితంగా గట్టిగా పనిచేస్తాం. అదే రకంగా ఈరోజు చూస్తే నుడా పరిధిలో 265 అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. దాదాపు 1300 ఎకరాలు ఉన్నాయి గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో. మరి ఏం చేస్తున్నారో, ఏం చేశారో మాకు అర్థం కాని పరిస్థితి. మరి వీటన్నిటి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని కూడా మీకు తెలియజేస్తూ ఉండా. నోటీసులు జారీ చేసిన తర్వాత ఇందాకనే చెప్పాను, ఈ రాళ్ళు పెరికేయటం, అక్కడ బోర్డు పెట్టడం. అక్కడ ఏమవుతుందంటే మా వాళ్ళు వెళ్ళి బోర్డు పెట్టేస్తారు, వీళ్ళు ఇటు రాగానే ఆ ఓనర్ దాన్ని పెరికేస్తున్నారు. ఎక్కడ బోర్డు పెడితే ఆ బోర్డు పెరిగితే ఆ లేఅవుట్ ఓనర్ మీద పోలీస్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వెనకాడే ప్రశ్నే లేదని కూడా మేము తెలియజేస్తున్నాం. అక్రమ లేఅవుట్లో ఒక ప్లాట్ కొంటే వచ్చే నష్టాలు, వాళ్ళకి ఇళ్ళకి అనుమతి వచ్చే ప్రశ్నే లేదు, బ్యాంకు లోన్ వచ్చే ప్రశ్నే లేదు. ఇవన్నీ కూడా లెటర్లు పెడుతున్నాం, రిజిస్టార్ ఆఫీస్ కూడా పంపిస్తున్నాం, రిజిస్ట్రేషన్ జరగకూడదని.
చాలా గట్టిగా చర్యలు తీసుకోబోతున్నామని కూడా మీకు తెలియజేస్తున్నా. మాది మాటలు చేసే ప్రభుత్వం కాదు, మాది చేతల ప్రభుత్వం. చేసి చూపిస్తాం. అక్రమ లేఅవుట్ల వాళ్ళు మీరు ఇప్పటికైనా వాటిని సరి చేసుకోండి. మీరు సరి చేసుకుంటే మీ లేఅవుట్లు మీకు మిగులుతాయి. నెల్లూరులో నుడాని ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1గా తయారు చేయాలని, అక్రమ లేఅవుట్ లేకుండా అంటే ప్రజలకి అందుబాటులో ఉండేటువంటి మంచి ఒక సౌకర్యంగా మీరు వేయలేరు, అమ్మలేరు, అమ్మనివ్వం కూడా. ఇమ్మీడియట్గా మా సిపి వాళ్ళు పోతారు, తహసీల్దార్తో మాట్లాడతారు. ఎవరైతే పంచాయతీ సెక్రటరీలు ఎక్కడన్నా లాలూచి పడినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.